తులసి ఆకులను తినడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉదయాన్నే ఖాళీ కడుపుతో తులసి ఆకులను తీసుకోవడం వలన మరిన్ని లాభాలు కలుగుతాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ ఉన్నాయి. రోగనిరోధక శక్తి పెరుగుదల. తులసి ఆకుల్లో ఉండే యాంటీఆక్సిడెంట్లు, విటమిన్లు శరీరం యొక్క రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. ఇది అనేక వ్యాధుల నుండి శరీరాన్ని రక్షిస్తుంది. శ్వాసకోశ సమస్యలకు ఉపశమనం. తులసిలో సహజమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. ఇవి జలుబు, దగ్గు, ఆస్తమా, బ్రోన్కైటిస్ వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. తులసి ఆకులతో చేసిన టీ తాగడం వలన గొంతు నొప్పి తగ్గుతుంది. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గించడం. తులసిని అడాప్టోజెన్ అని పిలుస్తారు. అంటే ఇది ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది కార్టిసాల్, ఒత్తిడి హార్మోన్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది, మానసిక ప్రశాంతతను అందిస్తుంది మరియు ఆందోళనను తగ్గిస్తుంది. జీర్ణక్రియ మెరుగుదల. తులసి ఆకులను నమలడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇది అసిడిటీ, కడుపునొప్పి, ఉబ్బరం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. తులసిలోని యాంటీబాక్టీరియల్ గుణాలు ప్రేగులలోని మంచి బ్యాక్టీరియాను సమతుల్యం చేస్తాయి. రక్తంలో చక్కెర నియంత్రణ. తులసి ఆకులు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇవి ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరుస్తాయి. డయాబెటిస్ ఉన్నవారికి లేదా డయాబెటిస్ రాకుండా నిరోధించడానికి ప్రయోజనకరంగా ఉంటాయి. గుండె ఆరోగ్యం. తులసిలోని యాంటీఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్, LDL స్థాయిలను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇది రక్తపోటును నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. బరువు తగ్గడం. తులసి జీర్ణక్రియను మెరుగుపరచడం మరియు శరీరంలోని విషపదార్థాలను బయటకు పంపడం ద్వారా బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి ఇది సహజమైన నివారణగా పనిచేస్తుంది. శరీరశుద్ధి, డిటాక్సిఫికేషన్. తులసి శరీరం నుండి విషపదార్థాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది. ఇది కాలేయం మరియు మూత్రపిండాల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. తద్వారా చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. నోటి ఆరోగ్యం. తులసి ఆకులను నమలడం వల్ల నోటిలోని బ్యాక్టీరియాను తగ్గించి దుర్వాసనను నివారిస్తుంది మరియు దంతాలు, చిగుళ్ల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తులసి ఆకులను సాధారణంగా ఉదయాన్నే ఖాళీ కడుపుతో 2 నుండి 5 ఆకుల వరకు తీసుకోవడం మంచిది.